Hi, hello, నమస్తే, welcome to Anu trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట చూస్తున్నారు కదా, ఇక్కడ పెద్ద Mahalakshmi ammavari temple అయితే ఉంటుందండి. ఆపోజిట్ మనకి బస్ స్టాండ్కి వెళ్ళే వేలో వచ్చేస్తేనే ఇక్కడైతే మనకి ఇక్కడ పైన అయితే మీకు డిస్ప్లే వస్తుంది కదా, మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. సో ఇక్కడ నుంచి మనం చాలా అప్లోడ్స్ అయితే ఇస్తూనే ఉంటాం. మనకి ఏంటంటే వాషబుల్ ఐటమ్ ఉంటాయి, రెగ్యులర్ వేర్ ఉంటాయి, పెట్టుబడి సారీస్ కలెక్షన్ ఉంటాయి, కాటన్ ఉంటాయి, ప్లెయిన్ సారీస్ ఉంటాయి, స్పేస్ సిల్క్, కాటన్, కట్ కాన్సెప్ట్లోని, సో డోలా, మ్యాష్మెల్, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అనమాట. సో మీకు ఎన్ని కలెక్షన్ ఎంత ఎంత కావాలి అన్నా కూడా చక్కగా ఇట్లా మీరు కట్టలు కట్టలు తీసుకుంటా అన్నా కూడా హ్యాపీగా సపోర్ట్ చేసి పంపించేస్తారు. మీకు ఆఫ్లైన్ ఉంటుంది, ఆన్లైన్ ఉంటుందండి. మీకు ఎలా కావాలంటే మీరు అలా వచ్చి మీకు నచ్చిన అన్ని కూడా మీరు పింక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి సో ఎప్పటికప్పుడు వస్తానే ఉంటాయి కలెక్షన్, ఎప్పుడు ఏది అని మనం కూడా చెప్పలేము. సో వాళ్ళకి కూడా తెలీదు. బెయిల్స్ రాగానే మనం ఏంటంటే వీడియోస్ అనేది తీస్తూ ప్రమోట్ చేస్తూ ఉంటాము. అండ్ ఇలాంటి కలెక్షన్స్ చూసి చక్కగా అందరూ కూడా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన అను ట్రెండ్స్ వ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ఉంటుంది, దాన్ని ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేయగానే ఎక్కడ వాళ్ళైనా సరే వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో రాగానే చూసి నచ్చినన్ని మీరు అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు అనమాట. అసలు ఈరోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఏంటి అనేది ఏంటంటే మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి.
అవి లేవమ్మా మన దగ్గర. రేట్
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనం అయితే మన గుంటూరు కొత్తపేట మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అయితే వచ్చేసాము. ఇప్పుడు ట్రెండింగ్ అందరూ ఇంకా రెడీ అయిపోతున్న కాటన్ సారీ కలెక్షన్ అయితే ఇది మనకి ఫుల్ అయితే చాలా ఉంటది. 100% కాటన్, అది కూడా క్లియర్ గా వినండి. సో మంచి ఇదిగో అతను హ్యాండ్ కూడా పెడుతున్నారు చూస్తున్నారా, ఇగో జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది, ఇది జాయింట్ ఇది, ఓకేనా. సో అది ఎక్కడైనా వస్తుంది, అది ఎక్కడ వస్తుంది అని ఎవరు గెస్ ఆన్ చేయలేరు, అట్లా జాయింట్ చేసే వచ్చేస్తుంది. సో మంచి pure 100% cotton cut sari collection, blouse రాదు, ఓన్లీ సారీ వరకు అట్లా జాయింట్ చేసి వస్తుంది.
ఓన్లీ సారీ.
డిజైన్స్ అయితే వన్ బై వన్ అయితే షో ఉంటాయి. అదే పళ్ళు అంతా ఉంటది కానీ బ్లౌజ్ ఒక్కటే రాదు. 5.5 వస్తుంది.
వితౌట్ బ్లౌజ్ 5 నుంచి 5.5.
ఓకే, 5 నుంచి 5.5 అయితే వస్తుంది అని చూస్తున్నారు. ఎంత కష్టమవుతుందో కాటన్ మరీ ఇలా పెడతారు చూడండి డిజైన్స్ కలర్స్.
ఫోల్డ్ పడదు.
సో ఇలా అన్నమాట జాయింట్ అనేది ఎక్కడ అది మనం ఇంకా ప్రతిదీ ఓపెన్ చేసేది ఏమి ఉండదండి. సో కావాల్సిన స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసి అయితే తీసేసుకోండి. చాలా బాగున్నాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇచ్చేస్తున్నారు. డిజైన్స్ అయితే వన్ బై వన్ చూసి నచ్చిన స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేయండి, లేదంటే ఒక టిక్ మార్క్ చేసేసి షాప్ వాళ్ళ నెంబర్కి అయితే పింగ్ చేయండి. ఎందుకంటే చాలా మంది వాంటింగ్లో ఉన్నారు కాటన్ ఇంకా అని, సో అందుకే కాటన్ కూడా అయితే స్టార్ట్ చేశారు.
అది కూడా జాయింట్ వేసెస్ వస్తుంది. మాక్సిమం ఏంటంటే చాలా మంది సెల్ఫ్ ఇట్లా కాటన్ సారీస్కి బ్లౌజ్ ప్రిఫర్ చేయరు. సో లాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. చూడండి డిజైన్ కూడా మంచిగా ఏంటంటే మనకి సూపర్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. ఇదిగో ఓకే బాగుంది చీర మొత్తం మంచి green colour with contrast borders అన్నమాట. సో ఎవరు అయితే మిస్ అవద్దండి కలెక్షన్ అనేది. సో మంచి మంచి డిజైన్స్, కలర్స్ అంటే మనకి light colours, dark colours, different colours లో అయితే వేస్తున్నారు. విత్ 100% కాటన్ అయితే ఉంటుంది, సిల్క్ మిక్స్ కాదు.
సారీ మనకి బ్లౌజ్.
సో ఇలా మనకి డిఫరెంట్ డిజైన్స్ లోని చాలా బాగుంటాయి విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అండి. ఇలా చూడండి అట్లా ఇలా హెవీ డిజైన్స్, ఒక వేవ్స్ డిజైన్ స్టైల్ డిఫరెంట్ గా అన్నమాట. డిఫరెంట్ గా అయితే వస్తున్నాయి కలెక్షన్ డిజైన్స్ వైజ్ కూడా మనకి. అగో పక్కనే ఆవిడ చూస్తుంది పట్టుకొని, మనం చెప్తున్నాం కాటన్ కాదా అని వచ్చిన కస్టమర్. చూసుకోవచ్చు. ఇదిగో ఇట్లా ఫుల్ ఫుల్ డిజైన్స్ అన్నమాట.
డబ్బులు
చాలా డిఫరెంట్ డిజైన్స్ లో అయితే వస్తున్నాయండి కాటన్స్ కూడా. ఇప్పుడు ఇంకా సీజన్ ఎండలో స్టార్ట్ కాబట్టి ఇంకా that 365 days కూడా చాలా మంది కాటన్ అడుగుతారు. సో అలాంటి వాళ్ళకి సూపర్ అన్నమాట.
సిజెడ్ బీసీజెడ్
ఇంకో పింక్ మళ్ళీ చూడండి ఎలా వస్తుందో, స్కర్ట్ బోర్డర్ లాగా వచ్చేసి డిజైన్ అంతా మిడిల్లో మళ్ళీ డిజైన్స్ వస్తున్నాయి అనమాట.
280, 250.
ఇంకో ఇందాకలో ఒక కలర్ చూసాము అండ్ ఇదొక కలర్ బాగుంది, లైట్ కలర్ మీద ఈ గ్రీన్ ఇంకా మళ్ళీ dark yellow green boxes different different shape లో చాలా బాగున్నాయి.
మీకు రాక నాకు మీరు వదిలేస్తాను.
Different design, pink and grey colour combination, elephant design అండి, ఫుల్ గా ఎలిఫెంట్ వస్తుంది.
అది అదే బాబు.
సో ఇట్లా మనకి ఏంటంటే చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. కలెక్షన్స్ అయితే కలర్స్ కూడా మనకి చాలా డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి చూడండి, లైట్ అండ్ డార్క్ షేడ్స్ లోని. సో చాలా కలెక్షన్ అయితే ఉంది. వావ్ సూపర్ తెలుసా, అసలు ఒకదానిని మించి ఒకటి వస్తుందండి డిజైన్. చాలా ప్లెజెంట్ లుక్ ఉన్నది నిజంగా. ఇవి కడితే అసలు లుక్ సూపర్ ఉంటుందో తెలుసా. ఎల్బో హ్యాండ్స్ వేసేసి సారీ కడితే ఎంత క్లాసీ లుక్ ఉంటుందో నిజంగా సూపర్ అన్నమాట. ఇంకా ఫోల్డింగ్స్ రావట్లేదు, ఇంకా వాళ్ళకి కష్టం అయిపోతుంది. సో ఇలా అయితే చూసేసండి. అందుకని ఆఖరికి ఇంకా ఫుల్ గా ఓపెన్ చేస్తున్నారు పాపం, ఇలాగ ఓపెన్ చేసేస్తున్నారు డిజైన్ వైజ్. సో మీరు ఈజీగా స్క్రీన్ షాట్ అయితే క్యాప్చర్ చేసుకోవచ్చు అనమాట.
బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. 100% కాటన్ అనమాట. Cut saris concept. So joint అనేది ఎక్కడికైనా వస్తుంది. అది వేసేసే ఇస్తున్నారు, అది కూడా జాయింట్ చేసే వస్తుంది. సారీ తులిప్స్ డిజైన్ డిఫరెంట్ గాను అగో జాయింట్ ఓకేనా.
జాయింట్.
సో జెన్యున్గా చెప్పే సేల్ చేస్తున్నారండి క్లియర్గా. దయచేసి వినండి, తీసుకున్న వాళ్ళకి మళ్ళీ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఎందుకంటే ఒకటికి 10 సార్లు మనం వీడియోలో మెన్షన్ చేస్తున్నాం. సో ఆ సారీస్ ఏ విధంగా మనం తక్కువ రేటుకి ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు అని చెప్పే అమ్ముతున్నారు కాబట్టి వీడియో అనేది క్లియర్గా విని నచ్చితే పర్చేస్ చేసుకోండి. మళ్ళీ తీసుకున్న తర్వాత రిటర్న్ ఎక్స్చేంజ్ అట్లా అయితే ఎవరు దయచేసి అడగకండి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇచ్చేసి వేరే వాళ్ళకి లేదని చెప్పి మళ్ళీ మీ రిటర్న్ ఎక్స్చేంజ్ అంటే అవి చాలా హెడేక్స్ ఎవరికైనా, దయచేసి అర్థం చేసుకోండి.
5 నుండి 5.5 లెంత్, 5 నుండి 5.5 లెంత్.
చూడండి, 5 నుండి 5.5 మీటర్స్ అన్నమాట. ఇదిగో అసలు భలే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి తెలుసా. డిజైన్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట, లైట్ అండ్ డార్క్ షేడ్స్లోని. సో ఎవరు అయితే మిస్ చేసుకోకండి. ఇట్లా వస్తుంది అగో డిఫరెంట్గా చూడండి, ఇట్లా డాన్సెస్ డిజైన్లోని.
ఇందాక నాకు చూపించమంటే అటు చూపించకుండా వాట్సాప్కి అయితే
సో చాలా డిఫరెంట్గా అయితే వస్తాయి, దేనికి అదే హైలైట్. అండ్ ఇది వచ్చేసరికి మంచి ఎలిఫెంట్ గ్రే కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. కలర్స్ డిజైన్స్ ఏంటంటే మనకి లెహరియా స్టైల్లో కూడా, అంటే క్రాస్ లైన్ క్రీపర్ ప్యాటర్న్ వస్తుంది. అది సాఫ్ట్ డోలా మ్యాష్మిలన్ ఏంటంటే మనకి దొంతులు అయిపోతుంది, కానీ కాటన్ అనేది చాలా కష్టంగా ఉంది. That pure silk mix అంటే మీకు కొంచెం అటు ఇటుగా ఉంటుంది, కానీ ఇది ఫుల్ మనకి 100% కాటన్ థ్రెడ్ కాబట్టి సో కొంచెం స్టిక్కీ నేచరే ఉంటుంది, చూసుకోవచ్చు. జాయింట్ అనేది ఎక్కడైనా వస్తుంది, అది కూడా క్లియర్గా చెప్పాం, వినండి. స్పష్టమైన అచ్చమైన తెలుగులో చెప్తున్నా, చక్కగా విని నచ్చిన పర్చేజ్ చేసుకోండి. ఇవి అయితే రెండు వచ్చింది సేమ్ గ్రే కలర్. సో ఇందాక ఎల్లో కలర్ చూసాము, నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ ఒకటి, రెండు same design with different colours. ఇది గ్రీన్ లో ఒకటి చూసాము, నెక్స్ట్ ఈ బ్లూ కలర్ ఒకటి, ఎల్లో బేస్ లో ఒకటి, 3 కలర్స్ లో వచ్చింది డిజైన్. బాగుందండి రెడ్ కలర్, చాలా సింపుల్ గా అన్నమాట ఇంకా. సో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో, సో ఫ్లెక్సిబుల్ గా, సారీ ఫ్లెక్సిబుల్ కాదు ఇది కాటన్ అండి. సో కొంచెం స్టిఫ్ గా వస్తుంది కాటన్ అనేది మనకి. చాలా మంది అడుగుతారు కాటన్ సారీస్, అలాంటి వాళ్ళకి సూపర్ ఆఫర్ అన్నమాట. సో ఎవరైతే మిస్ చేసుకోకండి కలెక్షన్ అనేది. ఎప్పుడు కలెక్షన్ ఉంటే అప్పుడే పర్చేస్ చేసుకోవాలండి. ఎప్పుడో కావాలి అదే డిజైన్స్ కావాలంటే ఉండవు, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. చూడడానికి మ్యాటీ లుక్ ఉంది కానీ ఇది మనకి క్లాత్ లోనే వచ్చిన డిజైన్. ఇంకా సేమ్ రెండు మెంతి కలర్ కాంబినేషన్, మెంతి పిండి రంగు అదే. ఇవి కూడా 2 సారీస్ వచ్చాయి సేమ్, ఆ grey colour, elephant grey colour. ఇవి ఓకే. థర్డ్ వన్ ఇది చూడండి ఎంత బాగుంది. గ్రాఫీ డిజైన్ లాగా బ్యాక్ సైడ్ అంతా చెక్స్ చెక్ లైన్స్, మళ్ళీ దాని మీద డిజైన్ వస్తుంది. మెంతి కలర్లో వన్ మోర్, అంటే ఈ రెడ్ బేస్ లాగే డిఫరెంట్ కలర్ అన్నమాట. ఇది బ్లూలో చూసాం and pink colour combination. Okay, so blue, grey and pink 3 colours లో ఉంది డిజైన్. గ్రే కలర్లో రోజెస్ డిజైన్ ఇప్పుడు చూసాం కదా, అలాంటిది వన్ మోర్ అన్నమాట. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారండి. ఒకటి ఇస్తారా, రెండు ఇస్తారా అని ఏం లేదు. మీకు కావాలంటే వీడియోలో చూపించిన కలెక్షన్ అంతా కూడా ఇచ్చేస్తారు. లేదా 1, 2 కావాలన్నా కూడా ఇస్తారు. 10 అంతకన్నా ఎక్కువ తీసుకుంటాము అనుకుంటే వీడియో కాల్ చేయండి. లేదు అంటే ఎంచక్క ఇట్లా క్లియర్గా వేశారు కదా, సింగిల్స్ తీసుకుంటారంటే దాని మీద టిక్ మార్క్ చేయండి. మీకు ఏ సారీ కావాలో దాని మీద టిక్ మార్క్ చేసి మీకు వీడియో స్టార్టింగ్ నుంచి కూడా వెంకటగిరి Cut pieces అని షాప్ పేరు ఉంటుందండి. ఆ పేరు కిందనే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. సో అదే నెంబర్కి మీరు వాట్సాప్లో వాళ్ళకి పిక్స్ అయితే సెండ్ చేసేసేయండి. సో మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది, డిజైన్ కూడా బాగుందన్నమాట. సో డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఇస్తున్నారు కలెక్షన్ అనేది, that with friendly బడ్జెట్లో అనమాట. ఎవరు అయితే మిస్ అవ్వకండి, కలెక్షన్ అనేది దేనికి అదే హైలైట్ అయితే ఉంది, బాగుంది. ఆ డిజైన్ కూడా చూడండి, గ్రీన్ పింక్ బేస్ మీద గ్రీన్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. దేనికి అదే హైలైట్ అయితే ఉందండి. మంచి దీని మీద మనకు వచ్చేసరికి ఇట్లా డబల్ కలర్ తోని డిజైన్. వావ్! గ్రీన్ కలర్ లో చూసాం ఇందాక, గ్రీన్ అండ్ వైట్. సో ఇది వచ్చేసరికి గ్రే అండ్ వైట్ బేస్ లో వస్తుంది, సేమ్ స్టైల్ డిజైన్ బాగుంది. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసారనుకో, ప్రతి సారీ డిజైన్ కూడా మంచిగా చూసి నచ్చినవన్నీ అయితే మీరు ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోవచ్చు. సో ఇట్లా డిజైన్ అనేది ఎక్కడైనా వస్తుంది, అదే I mean joint అనేది. సో కటింగ్ అనేది ఎక్కడికైనా వస్తుంది. క్లియర్గా చెప్తున్నాను వినండి. సో విని నచ్చినవి అయితే తీసుకోండి. డీర్స్ డిజైన్ స్టైల్లో మనకి కాటన్లో కూడా ఇట్లా యానిమల్ థీమ్ అనమాట, ఫారెస్ట్ థీమ్ బాగుంది, డిఫరెంట్. వావ్, ఈ డిజైన్ రాలేదు ఫస్ట్ డిజైన్, అసలు కలర్ కూడా చాలా హైలైట్ అయితే ఉన్నాయి. Cut concept joint saris, joint అనేది ఎక్కడికైనా వస్తుంది, వితౌట్ బ్లౌజ్. 5 నుంచి 5.5. భలే నిండు డిజైన్స్ అయితే ఉన్నాయి. పింక్
5.5 చీరలు వచ్చేది.
5 నుంచి 5.5 మీటర్లు అయితే వస్తుందండి చీర అనేది. 5 నుండి రంగులు చూడండి చాలా బాగున్నాయి.
ఐదే.
కలర్స్ డిజైన్స్ కూడా. కావాలి అనుకునే వాళ్ళు ఎంచక్క కొంచెం ఫాస్ట్గా అయితే కొనుక్కోండి, లేట్ చేయకండి. లేట్ చేస్తే కలెక్షన్ అనేది ఫాస్ట్గా అయితే అయిపోతుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ కాబట్టి ఇంకా వేయడానికి అసలు అతనికి మళ్ళీ హ్యాండ్స్కి అక్కడ సపోర్ట్ చాలండి, వేస్తూనే ఉన్నారు ఆఖరికి. ఇంకా అవి మళ్ళీ గుచ్చుకుంటా ఉంటది. ఇంకా కాటన్ మళ్ళీ ఇలా పొడుగ్గా సెట్ చేసి మళ్ళీ తీసి అయినా మాక్సిమం వేస్తున్నారు చూసుకోండి ఇట్లా. ఓకేనా? Light grey and white combination. Joint అనేది ఎక్కడైనా వస్తుంది, క్లియర్గా చెప్పాను వినండి. ఇంట్లో హ్యాపీగా కాటన్ రెగ్యులర్గా చాలా మంది వాడతారు కదా, అలాంటి వాళ్ళకి బాగుంటాయి. సో చూసే కొద్దీ డిజైన్స్ బాగున్నాయి, అవుట్లైన్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి. చూడండి సేనరీ స్టైల్ బాగుంది, గ్రీటింగ్ స్టైల్ డిజైన్లో వచ్చింది, బాగుంది, నిండుగా ఉంది డిఫరెంట్గా. Green blue. ఈ తులిప్స్ డిజైన్లో 2 సారీస్ వచ్చింది. స్టార్టింగ్ ఒకటి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఒకటి ఉంది. Roses design, circles with rose flowers, grey colour, blue. ఇవి 3 సారీస్ వచ్చాయి, 3 to 4 వరకు. వావ్! సేనరీలో వన్ మోర్ అండి, పింక్ విత్ గ్రీన్. ఇందాక చూసింది ఒక కలర్, ఇదొక కలర్. ఓకే చూసారా ఎంత బాగుందో, భలే హైలైట్ ఉంది నిండుగా రంగు డిజైన్. ఓకే ఇవి ఓవరాల్గా ఒక 6 వచ్చినట్టున్నాయి సేమ్. చూడండి ఇందులో మనకి ఏంటంటే ఇట్లా కలంకారీ, పోచంపల్లి స్టైల్ ఇంకా చాలా అన్నమాట. అసలు ఒకటైతే కాదు, స్టార్టింగ్ నుంచి చూస్తే అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో క్లియర్గా హ్యాపీగా ప్రతిదీ ఇక్కడైతే చూపించేశారు. సో స్టార్టింగ్ టు ఎండింగ్ ప్రతి డిజైన్ కూడా చాలా హైలైట్గా అయితే ఉన్నాయండి. కలెక్షన్ వైజ్ అయితే ఇంకా మొత్తం కూడా ఎక్సెస్ ఆర్ట్. సో దేనికదే హైలైట్ అనమాట. ఓన్లీ 160 అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సో సిఓడి ఆప్షన్ అయితే లేదు మనకి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందన్నమాట. Same different colours. అందుకే చెప్తాను వీడియో అనేది ఏంటంటే స్టార్టింగ్ నుంచి చూసారనుకో ఎంచక, సో ఉన్న చీరలన్నీ చూసి ఫటాఫట్ మీకు నచ్చినవన్నీ కూడా మీరు ఏంటంటే పింక్ చేసుకోవచ్చు. ఇంకా కలెక్షన్ అయితే డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ ఉంటాయి కాబట్టి సో అన్నీ చూసి నచ్చినవి కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. ఈ రోజెస్ డిజైన్ చాలా కలర్స్ డిజైన్స్లో అయితే వచ్చింది.
సో విత్ కాంట్రాస్ట్ బార్డర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. చూడండి డిఫరెంట్గా అనమాట. డిజైన్స్ అనేది చాలా డిఫరెంట్ ట్రెండీగా ఉంది ఆల్ ఓవర్ మొత్తం. అసలు ఎక్కడొచ్చిందో తెలీదు. చెప్పారు కదా, అందుకే ఎక్కడ వస్తుందో తెలీదు. క్లియర్గా విని తీసుకోండి. నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అది కూడా చెప్పారు క్లియర్గా. బుక్ చేసి మళ్ళీ పెట్టి మళ్ళీ రిటర్న్ చేయండి అలాంటి ఆప్షన్లు అయితే ఎవరు పెట్టకండి దయచేసి. ఎందుకంటే స్పష్టంగా చెప్పే సేల్ చేస్తున్నారు. మంచి ఆరెంజ్ మీద డిఫరెంట్. ఇక పోచంపల్లిలో వన్ మోర్ అండి, డిఫరెంట్ కలర్ అయితే వచ్చిందనమాట. సో దేనికి అదే super. And last but not least ఇంకొకటి ఇది మనకి ఎలిఫెంట్ గజరాజ్ డిజైన్ అన్నమాట. సో తెగ హల్చల్ చేస్తున్న డిజైన్ గజరాజ్ డిజైన్ అనేది అయితే ఇప్పుడు మనకి డిజైన్ డిమాండింగ్ ఉన్నది. కాటన్ లో కూడా అయితే తీసుకొచ్చారు. 5 నుంచి 5.5 మీటర్లు వస్తుంది. బ్లౌజ్ రాదు, జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది. కావాల్సిన వాళ్ళైతే వీడియో కాల్ చేసి బల్క్లో తీసుకుంటే వీడియో కాల్ చేయండి, లేదంటే వాట్సాప్లో పిక్ షేర్ చేసి కావాల్సిన కలెక్షన్ అయితే పింక్ చేసి పర్చేస్ చేసుకోండి. No exchange no return. Next one more కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.